అనకాపల్లి జిల్లా పరవాడ మండలం తహసీల్దార్ కార్యాలయం వద్ద స్వతంత్ర దినోత్సవ వేడుకలకు ముఖ్య అతిథిగా ఇన్ఛార్జ్ తహసీల్దార్ శాంతిభూషణరావు హాజరయ్యి జాతీయ జెండాను ఎగురవేసి జాతీయ జెండాకు సెల్యూట్ చేశారు. గర్ల్స్ హై స్కూల్ పిల్లలు జాతీయ గీతం ఆలపించి వందనం చేశారు. పిల్లలకు మిఠాయి, బుక్స్, పెన్స్ పంపిణీ చేశారు. జాతిపిత గురించి ఇన్ఛార్జ్ తహసీల్దార్ మాట్లాడుతూ భారతదేశం గొప్పతనం గురించి స్వతంత్ర సమరయోధులు స్మరించుకుంటూ టంగుటూరి ప్రకాశం పంతులు, అల్లూరి సీతారామరాజు ఇటువంటి స్వతంత్ర సమరయోధులు బ్రిటిష్ వారిని ఎదిరించి ప్రాణాలు అర్పించారని అన్నారు. భారతదేశానికి జాతీయ జెండా రూపశిల్పి పింగళి వెంకయ్య తెలుగువారు కావడం గర్వించదగ్గ విషయం అన్నారు. ఈ కార్యక్రమంలో senior assistant Ramana, revenue inspector Gafar, వీఆర్ఓలు వెంకటేశ్వర్లు, నాగరాజు, రాము, సాయి, వెంకటరాజు, నీరజ, కమల, జూనియర్ అసిస్టెంట్ వరలక్ష్మి, వీఆర్ఏలు తదితరులు పాల్గొన్నారు.
సస్యశ్యామలం మాతరం వందే మాతరం. శుభ్రజ్యోత్స్న పులకితయామిని పుల్లకుసుమిత సుమధుర శోభిని. రిబ్బు రిబ్బున సాగిపోవు రంగు రంగుల జెండా, మన మూడు రంగుల జెండా. రిబ్బు రిబ్బున సాగిపోవు రంగు రంగుల జెండా, మన మూడు రంగుల జెండా. రండి ఓ బాలులార బండి బయలుదేరు, ఇక జెండా ఎగురవే. రండి ఓ బాలులార బండి బయలుదేరు, ఇక జెండా ఎగురవే. రిబ్బు రిబ్బున సాగిపోవు రంగు రంగుల జెండా, మన మూడు రంగుల జెండా. తెల్లని రంగు రాష్ట్రానికి గుర్తు. రండి ఓ బాలులార బండి బయలుదేరు, ఇక జెండా ఎగురవే. రండి ఓ బాలులార బండి బయలుదేరు, ఇక జెండా ఎగురవే. రిబ్బు రిబ్బున సాగిపోవు రండి ఓ బాలులార బండి బయలుదేరు, ఇక జెండా ఎగురవే. రండి ఓ బాలులార బండి బయలుదేరు, ఇక జెండా ఎగురవే. రిబ్బు రిబ్బున సాగిపోవు రంగు రంగుల జెండా, మన మూడు రంగుల జెండా. రిబ్బు రిబ్బున సాగిపోవు రంగు రంగుల జెండా, మన మూడు రంగుల జెండా. రంగు రంగు. Salute! Order! Salute! Order! Salute! Order! Clarity! Attention!
So మనకి మీ అందరికీ తెలిసిందే, ఆగస్ట్ పదిహేను పంతొమ్మిది వందల నలభై ఏడులో వచ్చింది. బ్రిటిష్ వాళ్ళ బానిసత్వ పరిపాలన నుంచి మనం విముక్తి చెందుతూ పద్నాలుగు అర్ధరాత్రి అంటే పదిహేను పొద్దున్న తారీఖున మనం స్వతంత్ర దినోత్సవం వేడుకలు జరుపుకున్నాము. ఇది మన ఎర్రకోట దగ్గర ఆవిష్కరిస్తారు మన ప్రధాన ప్రధానమంత్రి గారు.
ఈ స్వతంత్రం వచ్చిన అనంతరం మనం చాలా అంటే మన ఓన్గా ఓన్గా అన్నీ మనం చేసుకోగలిగాము. ప్రతిదీ అంటే ఈ ఈ మధ్య మీరు భావితరాలకి మార్గదర్శకంగా కావాలి. ఈ ఇప్పటి నుంచి మీరు జాతీయ భావాలు అలవర్చుకోవాలి. ప్రతిదీ ఏంటంటే మనం దేశానికి ప్రతి ఇక్కడ ఇక్కడ చదువుకుంటున్నారు చాలా మంది. మన వాళ్ళు ఏం చేస్తున్నారంటే బాగా చదువుకొని విదేశాలకు వెళ్ళడానికే మక్కువ చూపిస్తున్నారు. ఇది మన దేశం, మనం పుట్టిన దేశం, దీనికి మనం ఏదో ఒకటి చెయ్యాలి. బాగా చదువుకొని మన దేశానికి పేరు ప్రఖ్యాతులు తేవాలి. మీ అందరిలోనే చాలా మంది సైంటిస్టులు ఉండొచ్చు, చాలా గొప్ప లీడర్స్ ఉండొచ్చు. లీడర్ లీడర్షిప్ అనేది మనం అలవర్చుకోవాలి, చిన్నతనం నుంచి అలవర్చుకోవాలి. ప్రతిదానికి మన మాస్టర్ మనకి ఏదైనా చెప్పిన విషయము ఫస్ట్ చెప్పాలనే ఆతృతతోనే మనం ఎప్పుడైతే చేస్తామో అప్పటి నుంచి లీడర్షిప్ క్వాలిటీస్ అనేది మనలోని ఇన్వాల్వ్ అవుతాయి, ఇన్కల్కేట్ అవుతాయి. దీంట్లో చాలా మంది టీ
ఫలితాలే ఈరోజు మనము ఈ విధంగా ఉన్నాము. వాళ్ళందరినీ కూడా మనమందరము అనుదినము కూడా స్కూల్కి వచ్చేటప్పుడు, అది స్కూల్ నుంచి వెళ్ళేటప్పుడు కూడా మనం అందరినీ వాళ్ళని జ్ఞాపకం చేసుకోవాలి. ఎందుకంటే మనము ఏ ఎవరు అయితే మనకి మేలు చేశారో వాళ్ళని మనం జ్ఞాపకం చేసుకుంటే మనకి ఏంటంటే అన్ని గ్రంథాల్లో కూడా చెప్తాయి, చేసిన మేలుని మర్చిపోకూడదని. మన యొక్క ఎవరైతే త్యాగాలు చేసి ఈ దినాన్ని మన అందరినీ ఈ విధంగా ఇక్కడ ఎంత సంతోషంగా ఈ దేశంలో మనకి ఇష్టం వచ్చినట్టు రీతి అంతే చట్టాలకి కొన్ని చట్టాలు చేయబడ్డాయి. ఆ చట్టాలన్నిటికీ అనుగుణంగా మనం ఈ రోజు వరకు ప్రపంచంలోనే ఐదవ స్థానానికి, ఎకానమీలో ఐదవ స్థానానికి వచ్చాం. ఒకప్పుడు మనం ఎక్కడో ఉండేవారిని, చాలాన్ని ఆకలితో చనిపోయిన సందర్భాలు ఉన్నాయి. బెంగాలు లో చూసుకుంటే మనకి స్వాతంత్రం నైన్టీన్ ట్వంటీ నైన్లో మన అందరం కూడా రోజుకి కొన్ని వేల మంది తిండి లేక చనిపోయేవారు అనమాట. గంజి నీళ్ళు కూడా అలాంటి బానిసత్వం నుంచి మనము ఈ దినాన్ని మనం అందరం.
మనకి ఈ స్వతంత్రం అనేది మనకి రాలేదు. ఈ స్వతంత్రాన్ని మనం పూర్తిగా రకరకాల కార్యకర్తలు కాకుండా మనకు మనగా స్వతంత్రంగా బతుకుతామని చెప్పేసి, అలాగే మనం దీన్ని పూర్తిగా విధ్వంసం చేయకుండా మనం బాగా చేసుకుంటామని చెప్పేసి చెప్తున్నాము. అలాగే దీంట్లో కూడా పిల్లల్ని కూడా శుభ్రంగా చదువుకొని బాగా ఉపయోగపడి రేపు మన యువతగా ఉపయోగపడి మంచి కార్యక్రమాలు పాల్గొని కోరుకుంటామని.
దేశం మనదే, తేజం మనదే, దేశం మనదే, తేజం మనదే, ఎగురుతున్న జెండా మనదే, నీతి మనదే, జాతి మనదే, నీతి మనదే, జాతి మనదే, ప్రజల అండదండ మనదే. అందాల బంధం ఉంది ఈ నేలలో, ఆత్మీయ రాగం ఉంది ఈ గాలిలో. ఏ కులమైనా ఏ మతమైనా ఏ కులమై భారతదేశం ఒకే జాతి సంస్కృతి ఒకటున్న ప్రదేశం, రత్న గర్భ పేరు కన్న భారతదేశం, వీరపుణ్య చరితలున్న ఆలయ శిఖరం, సత్య ధర్మ శాంతులున్న ప్రేమ కుటీరం, వీరపుణ్య చరితలున్న ఆలయ శిఖరం, సత్య ధర్మ శాంతులున్న ప్రేమ కుటీరం. భారతదేశం మన జన్మ ప్రదేశం, భారత కాండం ఒక అమృత భాండం. కోకిలమ్మ పాడగలదు జాతీయ గీతం, కొండ కోన వాగు పాడు సంస్కృత గీతం. కోయిలమ్మ పాడగలదు జాతీయ గీతం, కొండ కోన వాగు పాడు సంస్కృత గీతం. గుండె గుండె కలుసుకుంటే సమర స్వభావం, చేయి చేయి కలిపితేనే ప్రగతుల తీరం. గుండె గుండె కలుసుకుంటే సమర స్వభావం, చేయి చేయి కలిపితేనే ప్రగతుల తీరం. భారతదేశం మన జన్మ ప్రదేశం, భారత కాండం ఒక అమృత భాండం. నిర్మల సుర గంగాజల సంగమ క్షేత్రం, రంగుల హరి విల్లుల విరసిల్లిన నిలయం. భారత అచ్చా హిందూ సీతా హమారా హమారా సారే జహా సే అచ్చా, पर्वत वो सबसे ऊंचा हमसाया आसमां का, पर्वत वो सबसे ऊंचा हमसाया आसमां का। ओ संतरी हमारा, ओ पासबा हमारा हमारा सारे जहां से अच्छा, हिंदू सीता हमारा हमारा सारे जहां से अच्छा। गोदी में खेलती है जिसकी हजारों नदियाँ, गोदी में खेलती है जिसकी हजारों नदियाँ, गुलशन के जिसके दम से, गुलशन के जिसके दम से, रज के जिना हमारा हमारा सारे जहां से अच्छा, हिंदू सीता हमारा हमारा सारे जहां से अच्छा। मजहब नहीं सिखाता आपस में बैल रखना, मजहब नहीं सिखाता आपस में बैल रखना। हिंदी है हम, हिंदी है हम, हिंदी है हम वतन है, हिंदू सीता हमारा हमारा सारे जहां से अच्छा।
రెండు అడుగు.
అయిపోయిన అందరూ ఇటు వచ్చేయండి అమ్మా. అయిపోయిన అందరూ అలా ముందుకెళ్ళిపోండి. తొందరగా ఎవరా, తొందరగా బాయ్. అరే ఎవరా నువ్వు?
డెబ్బై ఎనిమిదవ స్వతంత్ర దినోత్సవానికి అందరికీ వచ్చినటువంటి ముఖ్యులందరికీ కూడా మా యొక్క శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఈరోజు మనం ఈ డెబ్బై ఎనిమిదవ స్వతంత్రం మనం చేసుకుంటున్నామంటే మన పూర్వీకుల యొక్క పోరాట ఫలితమే మనకి ఈరోజు మనం ఈ స్వతంత్ర దినోత్సవాన్ని జరుపుకుంటున్నాం. ఆనాడు మనం ఎలాగైతే మనం చాలా దీనా పరిస్థితిలో అలాగే స్వతంత్రం లేక చాలా ఎన్ని కష్టాలు పడ్డామో ఆనాడు చేసినటువంటి త్యాగ ఫలితాలే ఈరోజు మనం స్వతంత్రంగా జరుపుకుంటున్నాం. కానీ మనం అందరూ కూడా దీన్ని పాడు చేసుకోకుండా, ఎటువంటి చెడు కార్యక్రమాలు కానీ ఏమీ చేయకుండా దీన్ని కాపాడుకుంటూ, అలాగే మేము కూడా మేము కూడా భావితరాలకు కూడా ఉపయోగపడతామని, భావితరాలు కూడా శుభ్రంగా ఎటువంటి కార్యక్రమాలు చేయకుండా చూసుకుంటారని కోరుతున్నాను.